ఎన్నికల వేళ టీడీపీలోకి చేరికలు కొనసాగుతున్నాయి. బురుగాపల్లి వైసీపీ సర్పంచ్ భాస్కర్ తన గ్రామ ప్రజలతో కలిసి భారీ సంఖ్యలో టీడీపీలో చేరారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని గ్రామస్తుల కోరిక మేరకు కమ్యూనిటీ భవనాన్ని పూర్తి చేస్తానని వారికి హామీ ఇచ్చారు కందికుంట వెంకట ప్రసాద్.
ఆర్చేన్పల్లి నుండి వచ్చినటువంటి గ్రామ సోదరి సోదరిమణులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మామూలుగా తెలుగుదేశం పార్టీకి వడ్డెర్లు కావచ్చు, ఏకిలోలు కావచ్చు, పట్రోలు కావచ్చు, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ జెండాను మోస్తానే వస్తున్నారు.
హే కిరా కొంచెం ఉండు.
అదే రంగా సార్వత్రిక ఎన్నికలు ఎప్పుడు వచ్చినంటే మామూలుగా ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా కూడా మీలో మీకున్నటువంటి వైషమ్యాలను పక్కన పెట్టి ఏకతాటిగా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తానే వస్తున్నారు. దీనికి ఎప్పుడు కూడా పార్టీ రుణపడుంది. ఈ రోజున దాంట్లో భాగంగానే ఈ రోజున మీలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైనా ఒకటి అలా పక్కకు పోయినటువంటి పరిస్థితులు అది మామూలు సర్వసాధారణం గ్రామంలో జరుగుతూ ఉంటుంది.
తగులుతుంది కిరా.
ఎందుకంటే ఇద్దరు ఆశించుంటారు, ఇద్దరు పోటీ చేసి ఉంటారు, ఒకరు ఒకవైపున ఆశ్రయిస్తారు కాబట్టి ఆ తేడా వస్తుంటుంది. మళ్ళీ ఈ నియోజకవర్గంలో మీ కులంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమంటే మళ్ళీ సాధారణ ఎన్నికలు వచ్చినప్పుడు అందరూ కలిసి పనిచేస్తారు. నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తారు.